సురవరం సుధాకర్ రెడ్డి ఈ పేరు తెలియని వాళ్ళు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జాతీయ స్థాయిలో కూడా ఉండకపోవచ్చును. ఈయన ఇరవై రెండు ఆగస్టు నాడు రాత్రి మరణించారు. ఆయనకు సంబంధించి జ్ఞాపకాల కోసం సంస్మరణ సభ ఇది హరిత హోటల్లో జరగబోతుంది. ఈ యొక్క హరిత హోటల్లో జరగబోయేటువంటి సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభ వరంగల్ మరియు హన్మకొండ రెండు జిల్లాలు కలిపి ఉమ్మడి సభగా దీన్ని నిర్వహిస్తున్నారు. ఈ యొక్క నిర్వహించేటువంటి వాళ్ళు హన్మకొండకు సంబంధించి జనరల్ సెక్రటరీగా సిపిఐ పార్టీకి పనిచేస్తున్నటువంటి కర్రే భిక్షపతి మరియు వరంగల్ జిల్లాకు సంబంధించిన సిపిఐ సెక్రటరీ ఎస్కే బాషుమియాలు దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ యొక్క సంస్మరణ సభకు వివిధ రాజకీయ పార్టీల నాయకులను, సంఘాలను వాళ్ళందరినీ కూడా పిలుస్తున్నారు. ఇక్కడ సంస్మరణ సభ జరపడం జరగడము అనేది కమ్యూనిస్టు ఉద్యమాలకు మరియు లెఫ్ట్ పార్టీస్కి, లెఫ్ట్ ఓరియంటేషన్కి ఇది ఉండవలసిందే ఉండదే. కానీ ఇక్కడ ఒక విశిష్టమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకోవాల్సిందే. ఇది అందరికీ అన్ని ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలకే కానీ, ఎంఎల్ పార్టీలకే కానీ, ఇవాళ ఎంఎల్ పార్టీల పేరుతో కానీ రెడ్ బ్యానర్ ఎవరైతే పట్టుకున్నారో, ఎవరైతే పార్టీగా ఆ యొక్క బ్యానర్ కింద పనిచేస్తామని అనుకుంటున్నారో దేశవ్యాప్తంగా వాళ్ళకందరికీ ఒక ఆదర్శవంతమైనటువంటి మెసేజ్ను ఇచ్చారు. సురవరం సుధాకర్ రెడ్డి భార్య ఆవిడ వాళ్ళ కుటుంబానికి చెందినటువంటి వారసత్వంగా సంక్రమించినటువంటి నాలుగున్నర ఎకరాల ఆస్తిని యువకుల కోసం ఉపయోగించుకోవడానికి, అభివృద్ధి కోసం దాన్ని దానం చేశారు. ఈ విషయాన్ని ఈ విషయము కూడా ఇప్పుడున్నటువంటి నాయకులు, ఇప్పుడున్నటువంటి కార్యకర్తలు మరియు సర్వం కమ్యూనిస్టు పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఇది ఆదర్శదాయకమే, ఆదర్శంగా ఉన్నటువంటి అంశమే. ఈ రకంగా కూడా సురవరం సుధాకర్ రెడ్డి మరణించిన తర్వాత కూడా ప్రజల సేవకు ఇది అంకితమైనటువంటి కుటుంబంగా గుర్తించుకోవాల్సిందే. కాబట్టి ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని చూసి సిపిఐ పార్టీ జనరల్ సెక్రటరీ, జాతీయ కార్యదర్శి స్థాయికి కూడా ఆయన ఎదగడం జరిగింది. ఎక్స్ ఎంపీగా కూడా భారతదేశానికి, ప్రభుత్వానికి పని చేశారు. కాబట్టి సంస్మరణ సభకు వీలైనంత మంది వచ్చేటువంటి అవకాశం ఉంటే రావచ్చును, చాలా బాగుంటుందని చెప్పి ఆహ్వానిస్తున్నారు ఈ యొక్క రాష్ట్ర సమితి యొక్క సభ్యులైనటువంటి రవి.
కుటుంబం తరఫున వారికి వంశపారంపర్యంగా వచ్చినటువంటి దాదాపు నాలుగున్నర ఎకరాలు ఏదైతే ఉందో అది ఒక ప్రజా ప్రయోజనాల కోసం, ప్రత్యేకించి యువజనుల కోసం దాన్ని కేటాయించాలని చెప్పి మేము అనుకున్నాం. అక్కడ వీలైతే అవసరమైన వీలైన మేరకి అక్కడ ఏమన్నా డిగ్రీ కాలేజ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని.